The vegetable market. This is a vegetable market. ఇది కూరగాయల market. I buy vegetables here. నేను ఇక్కడ కూరగాయలు కొంటాను. She is selling tomatoes. ఆమె టొమాటోలు అమ్ముతుంది. The potatoes are cheap. బంగాళదుంపలు చౌకగా ఉన్నాయి. These carrots are fresh. క్యారెట్లు తాజావిగా ఉన్నవి. He is a vegetable vendor. అతను కూరగాయలు అమ్మేవాడు. I need onions and garlic. నాకు ఉల్లిపాయలు మరియు వెల్లుల్లి కావాలి. My mother likes brinjals. మా అమ్మకు వంకాయలు ఇష్టం. We go to the market on Sunday. మేము ఆదివారం మార్కెట్కి వెళ్తాం. The market is very busy. Market చాలా రద్దీగా ఉంది. I need some potatoes. నాకు కొంత బంగాళదుంపలు కావాలి. How much for the carrots? Carrots ధర ఎంత? Do you have fresh coriander? మీ వద్ద తాజా కొత్తిమీర ఉందా? Please give me a little more. దయచేసి నాకు ఇంకొంచెం ఇవ్వండి. These vegetables are very cheap. ఈ కూరగాయలు చాలా చౌకగా ఉన్నాయి. How much is this? ఇది ఎంత? I need 1 kilo, please. నాకు 1 కిలో కావాలి దయచేసి. Do you have tomatoes? మీ వద్ద టమాటోలు ఉన్నాయా? Please give me some potatoes. దయచేసి కొంత బంగాళదుంపలు ఇవ్వండి. Give me tomatoes. నాకు టమాటాలు ఇవ్వండి. I want onions. నాకు ఉల్లిపాయలు కావాలి. How much potatoes? బంగాళదుంపలు ఎంత? These are fresh. ఇవి ఫ్రెష్గా ఉన్నాయి. Pack this, please. దయచేసి ఇది ప్యాక్ చేయండి. I want brinjal. నాకు వంకాయ కావాలి. Give me spinach. నాకు పాలకూర ఇవ్వండి. How much beans? Beans ఎంత? These are good. ఇవి మంచిగా ఉన్నాయి. No, that's enough. వద్దు, చాలు. I want chilli. నాకు మిరపకాయ కావాలి. Give me cabbage. నాకు క్యాబేజ్ ఇవ్వండి. How much lemon? నిమ్మకాయ ఎంత? This is costly. ఇది ఖరీదుగా ఉంది. I will take it. నేను తీసుకుంటాను. I want ginger. నాకు అల్లం కావాలి. Give me peas. నాకు బఠానీలు ఇవ్వండి. How much for mint? పుదీనా ఎంత? This is cheap. ఇది చౌకగా ఉంది. I don't want. నాకు వద్దు. I want cucumber. నాకు దోసకాయ కావాలి. Give me radish. నాకు ముల్లంగి ఇవ్వండి. How much for garlic? వెల్లుల్లి ఎంత? This is fresh. ఇది తాజాగా ఉంది. Take this money. ఈ డబ్బు తీసుకోండి. I want lady finger. నాకు బెండకాయ కావాలి. Give me sweet potato. నాకు చిలకడదుంప ఇవ్వండి. How much for tamarind? చింతపండు ఎంత? This is enough. ఇది చాలు. I will buy tomorrow. నేను రేపు కొనుగోలు చేస్తాను.